నమస్కారం తొర్రూరు ప్రాంత ప్రజలందరికీ మా ఛానల్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ముఖ్యమైన విషయం మాట్లాడుకోవడానికి మీ ముందుకు వచ్చినాం. ఎర్రబెల్లి దయాన్నను గెలిపించుకోండి, అభివృద్ధికి తోడ్పడండి. ఎర్రబెల్లి దయాన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఎర్రబెల్లి దయాన్న. ఇది రొటీన్ గా మీరు విన్నా కూడా ఇది నార్మల్గా అనిపించవచ్చు, కానీ అభివృద్ధిని తలదన్నుకునే పని మాత్రం చేయకండి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పాలన ఈ రెండేళ్ల ఈ రెండేళ్ల కాలం నుంచి తొర్రూరును పట్టించుకోలేని ఈ కాంగ్రెస్ అసమర్థత పాలన ఈ రోజు వచ్చి కళ్ళమూల మాటలు చెప్పి మీ అభ్యర్థిని గెలిపించుకోండి, వెంటనే రోడ్లు వేపిస్తాం, ఇక్కడ రోడ్లు అవసరం ఉన్నాయి, అక్కడ రోడ్లు అవసరం ఉన్నాయి అని ఇటువంటి దొంగ మాటలు చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు తొర్రూరు ప్రాంత ప్రజలు వినకండి. ఎందుకంటే వాళ్ళు అధికారంలో రెండు సంవ రెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నా కూడా మీ ప్రాంతానికి రాకపోగా, మీ ప్రాంతాన్ని చూడకపోగా ఇప్పుడే కొత్తగా చూసినట్టు, ఇప్పుడే మేము ఇక్కడ పర్యటన ఇస్తున్నాం, ఇక్కడ ఈ రోడ్లు అవసరం, నీళ్ళు అవసరం, నీవ నీళ్లు నియామకాలు అవసరం అని ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్తారు. ఇటువంటి మాటలు మీరు వింటే బురదల కాలేసి బురద మన అంటించుకున్నట్టే ఉంటది. వీళ్ళు ఎటువంటి ప్రభుత్వం చేస్తారంటే దొంగ కాంగ్రెస్ పని చేస్తారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇన్ని రోజులు వాళ్ళు అధికారంలో ఉన్నారు, మీ ఇంటి చుట్టూ మీ రోడ్ల చుట్టూ అభివృద్ధి చేయొచ్చు కదా, దయాన్న చేసిన అభివృద్ధిని ఎందుకు కొనసాగింపలేకపోయి ఇన్ని రోజులు? ఈ రెండున్నర సంవత్సరాలు వీళ్ళకి మీ తొర్రూరు గుర్తుకు రాలేదా? మీ గల్లీ గుర్తుకు రాలేదా? మీకున్న రోడ్లు సమస్యలు గుర్తుకు రాలేదా? మీకు డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నది గుర్తుకు రాలేదా? మీకు రోడ్లు వేయాలని గుర్తుకు రాలేదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రశ్న ప్రశ్న మీరు వేసుకోండి. వ్యక్తిగతంగా మీరు బలపరచబడి ఈ కారు గుర్తు గుద్దితే కాంగ్రెస్ పార్టీ ఎక్కువ టైర్ల కింద అని అణిగిపోవాలి. అట్లా మీరు మీ సత్తా చూపియండి. మీకు మంచి అవకాశం దొరికింది తొర్రూరు ప్రాంత ప్రజలకు. ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయం. దయాన్న గెలవంగానే మీరు అడిగినా అడగకుండా మీకు నీళ్ళు తెచ్చిండు, నియామకాలు తెచ్చిండు, రోడ్లు తెచ్చిండు, వై వైద్య సదుపాయాలు తెచ్చిండు. మీ పిల్లలకు మీ పిల్లలకు కోచింగ్ కావాలంటే సెంటర్లు ఏర్పాటు చేసి ఫంక్షన్ హాల్కి రెంట్ తీసుకొని మరి వాళ్ళ ఫుడ్ పెట్టి మరి కోచింగ్లు ఇప్పించిండు. ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాల మేళలు పెట్టి మరి ప్రైవేట్ ఉద్యోగాలైనా పర్లేదని ఇప్పించిండు. గవర్నమెంట్ ఎంతవరకు అయితే అంతవరకు సాధ్యం చేసిండు. అరే మీరు ఒక్కసారి ప్రాంత ప్రజలు ఎందుకు అర్థం చేసుకుంటలేరు? ఈ కాంగ్రెస్ కళ్ళబుల్లి మాటలు ఎన్నిసార్లు విందాం మనం? ఒక్కసారి రెండు సార్లు అంటే ఏదో అనుకోవచ్చు. సర్పంచ్ ఎలక్షన్స్లో అప్పుడే మన మనం ఎంత ఇసుకిపోయినాం, ఎంత తిప్పల పడ్డాం అన్నది మీరు చూపించలు. మీకు ధన్యవాదాలు. కారు ఈ కారును మళ్ళా గెలిపించి ముందుకు తీసుకపోతే కేసీఆర్ సార్ గద్ద మీద ఊకుంటే ఈ గద్ద లెక్క వాలే కాకులన్నీ కొట్టుకపోతాయి. మాంసం తినాలని ఎదురు చూస్తున్న ఈ రాక్షసుల పాలన వెళ్ళిపోతది, దొరల పాలన పోతది, రెడ్డిల పాలన పోతది. ఈ రోజు మనం దయాన్నను గెలిపియాలి, అభివృద్ధిని దిశగా పోవాలి. విద్యార్థులు కానీ యూత్ కానీ మన దగ్గర ఉన్న పెద్దలు కానీ ఆలోచించండి. తొర్రూరు ప్రాంత ప్రజలు, ఇలాంటి నాయకుడు మనకు దొరుకుతాడా? మనకు దొరుకుతాడా? ఈ పాలకుర్తి నియోజకవర్గానికి దొరుకుతాడా? మన తొర్రూరుకు దొరుకుతాడా? ఎక్కడన్నా ఇంత మంచి నాయకుడు దొరికిండా? మిమ్మల్ని ఎక్కడన్నా ఇబ్బంది పెట్టినట్టున్నదా? ఏమన్నా శ్రమ పెట్టినట్టున్నదా? ఏమన్నా దోపిడీ చేసినట్టున్నదా? ఇదే ఇట్లా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరు కలిసి దోపిడీ చేసిళ్ళు, వాళ్ళ కార్యకర్తలు కలిసి బెదిరించిళ్ళు. ఇల్లు ఇంట్లో విషయాలల్లా ఇది ఇందిరమ్మ ఇల్లు అడిగిన కార్యకర్తనే మీటింగ్లకించి బయటికి గెంటేసిన చరిత్ర యశస్విని రెడ్డికి ఉన్నది. మీరు ఇవన్నీ చూసే ఉంటారు కదా, ఇసికిపోయి ఉన్నారు. ఆ కాంగ్రెస్ చేసిన శేఖలతోటి ఇసికిపోయి ఉన్నారు తొర్రూరు ప్రాంత ప్రజలు. ఆలోచించండి. ఎర్రబెల్లి దయాన్న చెయ్యని పనులేమున్నాయి, వీళ్ళు చేసిన పనులేమున్నాయి? వీళ్ళు ఇయ్యాల కొత్తగా వచ్చి మీ తొర్రూరుని ఏం ఉద్ధరించింది ఏం లేదు. రెండేళ్ల పరిపాలన వీళ్ళు రెండేళ్ల పరిపాలన నుంచి రెండున్నర ఏళ్ళ పరిపాలన చేస్తున్నా మీ తొర్రూరును పట్టించుకోలేని అసమర్థులు వీళ్ళు. మీ తొర్రూరులో ఏదైనా చనిపోతే వచ్చే దిక్కు దిశ లేదు. ఇక్కడ పాలకుర్తి పోలీస్ స్టేషన్లో గిరిజన బిడ్డ కిరసనాయలు పోసుకొని చనిపోతే ఈ యశస్విని రెడ్డి పోయి సినిమా చూసుకుంటూ కూకుంటది. errabille dayakar rao వచ్చి వాళ్ళ యోధ ఓదార్పు యాత్ర చేస్తా అంటే పోయి సినిమా చూస్తుంది. అసొంటి కార్య అసొంటి నాయకురాలు మీకు ఎందుకు? ఈ తొర్రూరు ప్రాంతానికి ఎందుకు? ఈ రోజు మనం ఎంత శ్రమ పడ్డాం, ఎంత తిప్పల పడ్డాం, ఎన్ని విధాలుగా ఆ హింసింపబడ్డాం మీ అందరికీ రెండేళ్లలో తెలుసు. కానీ మీకు ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ, మీ హక్కు మీకు కావాలంటే ఇలాంటి పాలన మాత్రం పెట్టుకుంటే మీకు హక్కు అనేది ఉండదు. ప్రశ్నించే హక్కు ఎవరు తెచ్చిళ్ళు? కేసీఆర్ గారు తెచ్చిండు. వీళ్ళ వీళ్ళకి అంత తెలివి ఉన్నదా? ప్రశ్నిస్తే ఆ రోజు తీసుకుపోయి జైలు వేసి కొట్టేది, చంపేది కూడా తేడా లేదు. కానీ ప్రశ్నించే హక్కు ఎవరు ఇచ్చిళ్ళు మన తెలంగాణలో? జర్నలిస్ట్కి అయినా ప్రతి ఒక్కరికి సా సామాన్య మానవుని కాంచెలి ప్రశ్నించే హక్కు కేసీఆర్ తెచ్చిండు. ఉద్యమం నుంచి మొదలుపెట్టి కేసీఆర్ విమర్శించిన వాళ్ళకు సమాధానం, క్వశ్చన్స్ వేసిన వాళ్ళకు సమాధానం చెప్పుకుంటూ వచ్చిండు. కానీ అడిగిన వాళ్ళని అలా జైలు వేసి బెదిరించి జర్నలిస్టు లోపలేసి బీఆర్ఎస్ కార్యకర్తలు రైతులకు అన్యాయం జరిగిందంటే బీఆర్ఎస్ కార్యకర్తలు తీసుకుపోయి జైలు వేసి, errabille dayakar rao మాట్లాడితే దయాకర్ రావు మీద కేసు ఎత్తామని మాట్లాడి ఏంది ఇటువంటి చిల్లర రాజకీయాలు వీళ్ళు చేసిళ్ళు. రేపు మీ తొర్రూరుల క్యాండిడేట్ వాళ్ళు గెలిచిళ్ళు అనుకో, ఇదే రాజకీయం నడుతుంది, పెత్తందారుల పెత్తనం నడుతుంది. మన హక్కులను దోసుకుంటారు, మనకు వచ్చే నిధులను దోసుకుంటారు. ఇప్పుడు యాభై కోట్లు ఏం చేసిలో తెలియదు. errabille dayakar rao గారు శాంక్షన్ చేపిస్తే అది ఎక్స్పైర్ అయింది, మళ్ళీ ఎమ్మెల్యే గారే చేయించుకొచ్చిలా. మరి ఆ యాభై కోట్లు ఏం చేసిళ్ళు ఇన్ని ఇన్ని రోజుల నుంచి, ఈ రెండున్నర సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు రాగానే అప్రూవల్ పెట్టి మరి పట్టుకొచ్చిల్లని మాట్లాడిన వీడియోలు మీ ముందుకు వచ్చినాయి. ఒకసారి గమనించండి, యాభై కోట్లు ఏం చేసింది ఆమె? ఇంతవరకు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసిందా తొర్రూరుకు? ఇప్పుడు మీరు గెలిపియండి, ఆడ ట్యాంక్ బండ్ కాడ ఎంత సలవదైందో మీరు చూసిల్లు అని చెప్తుంది. మరి రేపు గెలిచిన తర్వాత అదే చూసుకుంటుండులి, కానీ అంతే అంత మించి జరగదని చెప్తుంది. ఇంతే ఈ రెండున్నర ఏళ్ళలో మీ తొర్రూరుని అభివృద్ధి చేయండి ఏం చేస్తుంది? రెండున్నర కన్నా సంవత్సరాల కన్నా ముందు errabille dayakar rao గారు అధికారంలో ఉన్నప్పుడు మీ తొర్రూరును అభివృద్ధి చేసింది మీకు తెలియదా? మీ ప్రాంత ప్రజలకు తెలియదా? మీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియదా? మీ ఇంటి పక్కన వాళ్ళకి తెలియదా? మీ మీ చుట్టూ ఏదైతే పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఎట్లా చక్క పెట్టిండో మీకు తెలియదా? ఎర్రబెల్లి దయాన్న గురించి ఇంకా ఇంకేమైనా చెప్పాలా మేము? ఇంకేమైనా ధైర్యపరిచేది ఏమైనా ఉన్నదా? ప్రతి ఒక్కటి తెలుసు. ఆయన రాగానే ఏ విధంగా ఆప్యాయంగా అందరూ ఆ పలకరిస్తున్నారు, మాట్లాడుతున్నారు. వాళ్ళు పోయినప్పుడు ఎట్లున్నది, దయాన్న వచ్చినప్పుడు ఎట్లున్నది, ఓ రేంజ్ రేంజ్ అంటే రేంజ్ ఉన్నది. ఎందుకంటే ఆయన రియల్ హీరో. errabille dayakar rao అంటే రియల్ హీరో. ఆయన హీరో అని ఎందుకంటానంటే పేదల గురించి మాత్రం తపన పడతాడు, ఆ పేదల గురించి మాత్రం కన్నీరు కారుతాడు, పేద రైతు పేద రైతుల గురించి మాత్రం ధర్నాలు చేస్తాడు. ఉన్నోని గురించి పైసలు బా పైసలు ఉన్నోని గురించి పది రూపాయలు పడేస్తే నౌకర్లు వచ్చే వాని గురించి ఏ రోజు తిప్పల వాళ్ళే ఆయన. పేదోని గురించి పేదోని డొక్క గురించి ఆలోచించిండు. ఈ రోజు మీరు గమనించిల్లా, ఓ పదేండ్ల కింద వికలాంగులైన ఆ వికలాంగులైన తల్లిదండ్రులు లేని పిల్లలైనా, వితాంతులైన, బా భర్త లేని వాళ్ళైనా, భార్య లేని వాళ్ళైనా వాళ్ళ పరిస్థితి ఎట్లుండే, రోడ్ల పొంటి పోయి ఆడుకునేది. వాసంటోళ్ళకు పింఛన్లు పెట్టించి నాలుగు వేలు మూడు వేలు చేస్తే ఇంట్లో తీసుకుపోయి గర్వంగా సాదుకుంటారు. అట్లా చేసింది ఎవరు? errabille dayakar rao గారు కాదా? ఇక్కడ వాళ్ళని గుర్తించి ఇక్కడ వాళ్ళను ఒత్తిడి చేసి కేసీఆర్ దాకా తీసుకపోయి వీళ్ళందరికీ పింఛన్లు ఇవ్వాలి ఇక్కడ వాళ్ళకి అని మాట్లాడింది errabille dayakar rao గారు కాదా? ఇక్కడ అభివృద్ధి కోసం కేసీఆర్నే తీసుకొచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇక్కడ అన్ని చూపించి నిధులు తెచ్చింది కేసీఆర్ గారు, errabille dayakar rao గారు కాదా? మీకు ఇంకేం ప్రూఫ్స్ ఇవ్వాలి? ఇంతకు మించి ఇంకేం ప్రూఫ్స్ ఇవ్వాలి? ఒక వికలాంగుని, ఒక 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 వృద్ధులను రోడ్ల మీద ఆడుకుంటాంటే చూసిళ్ళు పదేళ్ళ కింద. ఇప్పుడు ఆడుకుంటాలా? ఎవ్వరన్నా మీకు కనబడతాలా? తల్లిదండ్రులు తీసుక వాళ్ళ కొడుకులు తల్లిదండ్రులను తీసుకపోయి నాలుగు వేలు కేసీఆర్ ఇస్తాడు వీళ్ళకు, మనం చేద్దామని తీసుకుపోయి చేస్తారు. ఏ వికలాంగుడని అడుక్కోన్న చూసిల్లా మీరు తొర్రూరులో కానీ పాలకుర్తిలో కానీ? ఒకప్పుడు బస్ స్టాప్ కాడ బస్సు లెక్కని పోతే ఇలా కింద దెక్కుంటా పోయేది. అలాంటి పరిస్థితి నుంచి వెళ్ళి గర్వంగా బతకడానికి వాళ్ళకి నాలుగు వేలు పింఛన్లు ఇచ్చి సాగుతాండే వాళ్ళు కేసీఆర్ కాదా? కేసీఆర్ పరిపాలన ఉన్నప్పుడు ఎవరికి నష్టం జరిగింది? వికలాంగులకు నష్టం జరిగిందా? వితంతువులకు జరిగిందా? ఆ ముసలోళ్ళకి జరిగిందా? ఎవరికి జరిగిందా? రైతులకు జరిగిందా? ఆ కూల కూలి కూలి చేసుకుంటోళ్ళకి జరిగిందా? ఆటో నడుపుకుంటోనికి జరిగిందా? మహిళలకు జరిగిందా? ఎవరికి జరిగింది? అందరికీ లాభదాయకంగా జరిగింది. ఈ రోజున రేవంత్ రెడ్డి మాటలు విని మీరు అందరు బోల్తా పడితే మహిళా సంఘాల మీద వేల కోట్లు లోన్లు తీసి ఈ రోజు ఆటలు ఆడుతాండు తెలంగాణలో. ఏం ముచ్చట మీకు తెలుసా? తొర్రూరు ప్రాంత ప్రజలు ఆలోచించండి, తెలివిగా ఆలోచించి ఎర్రబెల్లి దయాకర్ రావును గెలుచుకుంటే మీరు రూపాయి రూపాయి పైసా పెట్టని అవసరం లేదు, మీ తొర్రూరు అద్భుతంగా మారుతుంది. బొమ్మను డెవలప్ చేయాలని దత్తత తీసుకుంటే అక్కడ గెలవకుండా చేసింది yashaswini reddy. పాలకుర్తిని అభివృద్ధి చేయాలని నిధులు పెడితే ఇక్కడ పని అక్కడ ఆపి ఇంతవరకు ఫండ్స్ ఇవ్వకుండా ఆపింది yashaswini reddy. తొర్రూరులో ఎన్నైతే శాంక్షన్ అయినా వాటి అన్నిటిని ఆపింది yashaswini reddy. మీకు అభివృద్ధి ఆపిన వాళ్ళు కావాలా, అభివృద్ధి చేసేటోళ్ళు కావాలా?
పరిసర ప్రాంత ప్రతి ఒక్క ప్రజలు మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికలలో భారీ మెజారిటీ తోటి కారును గెలిపించి మీ దమ్మెందో చూపించాలి కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద పరిపాలన చేస్తలేదు, అధికారాన్ని వాడుకొని మనల్ని హింసిస్తుంది, రైతులను హింసిస్తుంది, కూలి వ్యవస్థను హింసిస్తుంది, ఆటోల ఆటోలు నడుపుకొని వృత్తిని కొనసాగించే వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, వికలాంగులను ఇబ్బంది పెడుతుంది, చదువుకున్న వాళ్ళను ఇబ్బంది పెడుతుంది, రేపు ఉద్యోగాన్ని రావాల్సిన పెట్టింది. ఎవరు ఇబ్బంది పెట్టిల్లు? ఏ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిల్లు? ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యార్థులను పోలీసులు ఏమన్నా కొట్టిల్లా? మహిళల్ని ఎవరన్నా కొట్టిల్లా? మహిళల్ని ఎవరన్నా పోలీసులు కొట్టంగా చూసిల్లా? మహిళా సంఘం వాళ్ళని ఎవరన్నా పోలీసులను కొట్టంగా చూసిల్లా? వీళ్ళ ప్రభుత్వంలో జరిగింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. యువతను కుక్కను కొట్టినట్టు కొట్టిల్లు, మహిళా సంఘం వాళ్ళని కొట్టిల్లు, ఆ ఆశా వర్కర్లు పోయి జీతాలు పెంచుతలేరంటే వాళ్ళని కొట్టిల్లు, రైతులు పోయి మాకు ఈ విత్తలు నిధులు ఇత్తలు అని అన్నందుకు పోయి వాళ్ళని ఘోరంగా ఘోరంగా కొడితే errabille dayakar rao గారు కాదా పోయి ధర్నా చేసింది. మర్చిపోయిలా ప్రజలు? జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. మీ గురించి ఎవరు శ్రమ పడతారో వాళ్ళ గురించి పోరాటం చేయండి. మీరు దయాన్నను గెలిపిస్తే మీరు గెలిచినట్టే, errabille dayakar rao గారిని గెలిపిస్తే మీరు గెలిచినట్టే. అభివృద్ధి చూపించి మిమ్మల్ని గెలిపించుకుంటాడు కానీ ఆయన గెలిచినట్టు కాదాడ. ఆయన గెలిస్తే మీరు గెలిచినట్టే, మీ ఇంట్లో ఎమ్మెల్యే గెలిచినట్టే. errabille dayakar rao అంటే ప్రజల మనిషి, ప్రజలతోనే నడతాడు, నిరంతరం ప్రజల గురించి ఆలోచిస్తాడు.
గొప్ప నాయకుడు, పేరు నమ్మిన నాయకుడు, కానీ గుణవంతుడు.
ఈ రోజు ఉషమ్మ గారు ఎంత ప్రేమ కలిగి తిరుగుతుంది, ఆమెకి ఏం అవసరం? నా మా నా భర్తను ఒడగొట్టిల్లా అని ద్వేషంతో ఉండొచ్చు కదా. లేదు లేదు, పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఇది అన్యాయం జరగడానికి వీల్లేదని ఎర్ర టెండ చూస్తలేదు, ఏం చూస్తలేదు, ప్రజల మధ్యలో తిరుగుతూ చెప్తున్నా. ఈ పనికి మాలిన పౌరసత్వం లేని ఝాన్సీ రెడ్డి తోలితే ఒక పోలీసు వాళ్ళు వచ్చి ఉషమ్మ కారును చెక్ చేస్తారా? ఈ కేసు పెడితే ఆయన బయటికి కూడా రాదు. కానీ సార్ ఎందుకు ఇచ్చి పెట్టిండు? ఆడపిల్లల మీద, ఆడోళ్ళ మీద అధికారం చెలాయించుడు ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి ఇచ్చి పెట్టిండు. అప్పుడు ఇచ్చి పెట్టిండు, ఓటమిని మీరు ఇచ్చినా కూడా ఇచ్చి పెట్టిండు, ఇప్పుడు కూడా ఇచ్చి పెడతాడు. ఆమెకు పౌరసత్వమే లేదు, ఇక్కడ వచ్చి ప్రచారం చేసే హక్కే లేదు. ఆమె చెప్పింది చెప్పింది ఎట్లా మీరు వింటారు? మీరు ప్రశ్నించారా? ప్రజలు గమనించండి, ఆమెకు పౌరసత్వం లేదు, ఇక్కడ ప్రచారం చేసే హక్కు లేదు. అలాంటి ఆమె ఉషా మేడం కారును తనిఖీ చేయడానికి పోలీసులను పంపితే ఈ వచ్చిన పోలీసులకైనా సోయి ఉండాలి కదా, ఆమెకు పౌరసత్వం లేదు, ఈమెన మీద రివర్స్ కేసు పెడితే పోయి జైల్లో కూకుంటుంది అని ఆలోచన ఉండాలి కదా. errabille dayakar rao గారికి కోపం వచ్చినా కూడా ఆపుకొని అది అవసరం లేని ముచ్చట, యూజ్లెస్ ముచ్చట అని ఇచ్చిపెట్టి మళ్ళా కొనసాగి ప్రజల లోపలికి వెళ్ళి మీకోసం ప్రయాసపడ్డ errabille dayakar rao గారిని మర్చిపోవద్దు. భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతవరకు విన్న ప్రతి ఒక్క అంశాన్ని మీ దృష్టిలో పెట్టుకొని మీరు ఓటేయాలని ఆశిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై దయాన్.
గుండె నిండా దుఃఖమున్నా నీ కన్నుల జారలేదు అన్నా.
గట్టి ఆపుతున్నా గుండె ధైర్యంగా నడిసినవే. అర్ధరాత్రి ఆపదంటే దిగ దిగ దిక్కునొచ్చినవే. కొనుకు కూడా పట్టలేదే నిన్ను పగబట్టిన వాళ్ళకే. పగవారినే మన్నిస్తావే, ప్రేమ గల్లది నీ గుణమే. మా మనసు అంటున్నదే అన్న నీ వెనుక నడువమని. గరీబు గుండెలు జెండెత్తిన.